Welcome to Mega nine T V. పసుపు బోర్డు ఏర్పాటు చేయటం వలన పసుపు పంట సాగు మరింత పెరుగుతుంది అన్నారు seed corporation chairman Anvesh Reddy. పసుపు బోర్డు ఏర్పాటు చేయటం, పసుపు బోర్డు చైర్మన్ గా నిజామాబాద్ వ్యక్తిని నియమించడం మంచి పరిణామం అని అన్నారు. పసుపు బోర్డుకు ప్రత్యేక కార్యాలయం ఏర్పాటు చేయాలని, ప్రత్యేక నిధి కేటాయించాలని ఆయన కోరారు. పసుపు బోర్డు మేము కూడా పోరాటం చేశామని, మా ప్రభుత్వం తరపున మేము కేంద్రానికి లేఖ రాశాము అని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పసుపు బోర్డు కోసం కావాల్సిన పనులు చేస్తుంది, కానీ నిన్న జరిగిన కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆహ్వానించలేదు, కేవలం bjp ప్రోగ్రాంగానే ఇది సాగింది అన్నారు Anvesh Reddy.
నిజామాబాద్ కేంద్రంగా జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు చేయడాన్ని కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, రైతాంగం పక్షాన హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. రెండు దశాబ్దాల పసుపు బోర్డు ఆకాంక్ష, పసుపు మద్దతు ధర విషయంలో రెండు దశాబ్దాలుగా రైతులు, రైతు సంఘాల నాయకులు కాంగ్రెస్ పార్టీ పక్షాన అనేక మార్లు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి bjp మీద పోరాటాలు చేస్తూ పసుపు బోర్డే పరిష్కారం, పసుపు రైతులను ఆదుకోవడానికి అని చెప్పేసి పోరాటాలు చేస్తున్నటువంటి పరిస్థితులలో ఇవాళ పసుపు బోర్డును నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయడం అనేది స్వాగతిస్తూ ఉన్నాం. గత పది సంవత్సరాలుగా తెలంగాణలో రెండు వేల పద్నాలుగు పదిహేనులో సాగేటటువంటి లక్ష పదివేల ఎకరాలలో సాగేటటువంటి పసుపు ఇవాళ నలభై రెండులకు పడిపోయింది. అంటే పసుపుకు మద్దతు ధర లేక ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ఏదైతే బోర్డు ఉందో బోర్డు ఏర్పాటు చేయకపోవడంతో, ఎంఎస్పీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చేయకపోవడంతో ఇవాళ తెలంగాణలో పడిపోయినటువంటి పసుపు సాగు ఇది క్రమంగా మహారాష్ట్రలో దాదాపు పెరిగింది. అంటే తెలంగాణలో పెట్టుబడి పెరిగి ధర లేక రైతులు ఇది వద్దు అనేటటువంటి వదులుకున్నటువంటి పరిస్థితులలో ఈ రైతాంగం కోరుకున్నటువంటి బోర్డు ఏర్పాటు చేయడంతో మళ్ళీ పసుపు సాగు పెరుగుతున్నటువంటి ఆశ రైతులలో మొదలైంది. పెరగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి పంట ఇది, ఇది ఖచ్చితంగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. ఈ పంటను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందనేటువంటి విషయం చెప్తా ఉన్నాం. ఇవాళ పసుపు బోర్డు నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయడం అనేది ఏ రకంగా దర్శిస్తూ ఉన్నామో అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తికి కూడా చైర్మన్గా చేయడం కూడా ఇది తెలంగాణ రైతాంగానికి ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో నిజామాబాద్కు చెందినటువంటి వ్యక్తిని చైర్మన్గా ప్రకటించారు. అనేక రాష్ట్రాలలో సాగవుతున్నప్పటికీ కూడా మన ప్రాంతంలో ఏర్పాటు చేసి మన ప్రాంతంలో చైర్మన్గా చేయడం కూడా ఇది రైతుల యొక్క విజయం. అంటే ఈ బోర్డు రావడం అనేది దశాబ్దాల కాలంగా రైతులు ఏదైతే పోరాటం చేస్తూ ఉన్నారో ఇది రైతుల విజయమే. ఆనాడు రెండు వేల కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు రెండు వేల నాలుగు పద్నాలుగు దాకా, ఆనాడు రెండు వేల తొమ్మిది పది పది పదకొండులోనే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల ధర వచ్చింది తప్పితే ఏనాడు కూడా రైతులకు ఆరు వేలకు మించి ధర రాలే. కేవలం రాజశేఖర రెడ్డి గారి టైంలో కొనుగోలు చేస్తామని చెప్పేసి ఆనాడు ఏ రకంగా అయితే ముందుకు వచ్చిందో ఆ టైంలోనే ధర వచ్చింది తప్పితే ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ధర రాలేదు. రైతులు చేస్తున్నటువంటి పసుపు రైతుల ఇబ్బందులను గమనించి ఆ రోజు పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినట్లుగా కమ్మరిపల్లిలో దాదాపు ముప్పై మూడు ఎకరాలలో పసుపు పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేసి అక్కడ రకరకాల వంగాళాలను పసుపు ఉత్పత్తి చేసి రైతులకు ఇచ్చే విధంగా ఆనాడు ఏ రకంగా ఏర్పాటు చేసిండ్రో అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక ప్రయత్నం చేసి రైతులను ఆదుకోవడానికి చేసింది. కానీ వల్ల మేం బోర్డే కాకుండా ఈ ప్రాంతంలో మీ నిజామాబాద్లో కుర్కుమిన్ శాతం తక్కువ ఉంటుందని ఇంకో తట్టు ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఒక ధర రాదనేటువంటి ఒకటి బయట ఉన్నది. మేము కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఏదైతే మన ప్రాంతంలో పసుపు పండిస్తూ ఉన్నారో, ఏదైతే కుర్కుమిన్ శాతంతో ధర వస్తుందని చెప్తా ఉన్నారో, ఇక్కడ పండేటటువంటి పసుపుకు ఏం చేస్తే కుర్కుమిన్ శాతం పెరుగుతుందో ఆ దిశగా ఈ బోర్డు రైతులకు సూచనలు చేసి రైతుల్ని ఆ దిశగా వ్యవసాయం సాగు చేసే విధంగా ప్రోత్సహించాలని చెప్పి చెప్తా ఉన్నాం. అట్లాగే ఈ బోర్డు కార్యాలయం కూడా ఒక స్పైసెస్ బోర్డు ఏదైతే ఉందో దాంట్లో కాకుండా సపరేట్గా ఒక పసుపు బోర్డు కార్యాలయాన్ని ఏర్పాటు చేసి దాని విధి విధానాలను, దానికి ఏదైనా నిధులను కేటాయించి సిబ్బందిని ఏర్పాటు చేసి ఆ దిశగా తొందరగా ఈ కార్యక్రమాన్ని పసుపు బోర్డు ఏర్పాటు చేసే విధంగా పూర్తి స్థాయిలో నిర్మాణం చేసే విధంగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పేసి రైతాంగం పక్షాన కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. వాస్తవానికి మేము కూడా ఒక రైతుల పక్షాన కొట్లాడినోళ్ళంగా పసుపు రైతు పసుపుకు సంబంధించినటువంటి బోర్డు కావాలని కొట్లాడుతున్నట్టు జైల్లో పెట్టారు మమ్మల్ని కూడా, నాతో పాటు అనేక మంది రైతులు జైల్లో పెట్టారు. ఇది రైతులు ఉద్యమంతో ఇది కదలిక వచ్చింది. ఆనాడు ఉద్యమం చేస్తేనే ఆనాడు అరవింద్ దాన్ని వాడుకొని గెలిచినటువంటి సందర్భం ఉంది. కాబట్టి వీళ్ళందరినీ కూడా పిలవాల్సినటువంటి అవసరం ఉండే, కానీ పిలవకుండా కేవలం ఒక bjp పార్టీగానే చేసుకో ఉన్నారు. మేము అధికారంలోకి వచ్చినాక కూడా తుమ్మల నాగేశ్వర గారు రెండు సార్లు కూడా కేంద్రానికి లెటర్ రాసినటువంటి పరిస్థితి ఉంది. మేము రాష్ట్రంలో మీకు ఏ రకంగా సహకారం చేయాలంటే ఆ సహకారం చేస్తాం, కానీ ఇది నిజామాబాద్లో ఏర్పాటు చేయండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఉత్తరం పంపినాం. కానీ ఇన్వాల్వ్ చేయాల్సింది ఉంటే మరి వాళ్ళు కేవలం ఒక పార్టీగానే ప్రోగ్రాం తీసుకున్నట్లున్నారు.